Hello everyone, welcome back to my channel Pooja manasa Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నాను. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము పార్క్ వెళ్తున్నామండి శిల్పారామంకి. సో పిల్లలు ఆడుకుందాం, వెళ్దాం మమ్మీ వెళ్దామని మా పిల్లలు అడుగుతున్నారు. అలాగే మా అక్క కూతురు వచ్చిందని చెప్పి తనకు చూపిద్దామని వెళ్తున్నాము. నా హస్బెండ్ అడిగింటే వెళ్ళి తీసుకెళ్లారు. సో ఇలా వెళ్తున్నామండి. మేము ఫస్ట్ ఉల్లిమెల్ల లేక్ అని కొత్తగా ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. కానీ పిల్లలు పార్కే కావాలి నాకు, అక్కడ ఆడుకోవాలి అంటుంటే సో మేము అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్తుంటే చాలా చల్లగా ఉందండి. మేమైతే వర్షం పడుతుందని చాలా టెన్షన్ పడ్డామన్నమాట. మొత్తం క్లౌడీగా ఉండిందనమాట. మేము ఫోర్ థర్టీకి వెళ్ళినా కూడా మేము ఆడికే మోడంగా వర్షం పడుతూ కొంచెం లైట్ లైట్గా తుంపర పడుతున్నట్టు ఉన్నిందనమాట. సో ఆడుకోలే వీళ్ళు పిల్లలు ఆడుకోలేరేమో అనుకుంటూ వెళ్తున్నాము. సో మేము ఏమి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు పడింది తప్ప అంతవరకు ఏం పడలేదు. బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. సో ఇక్కడంతా మేము రింగ్ రోడ్ దాటుకొని ఇంకా శిల్పారామంకి వెళ్తున్నాము. వెళ్తుంటే చుట్టుపక్కల అంతా చెట్లేనండి. ఇప్పుడు నేను త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళింటాను శిల్పారామంకి. సో ఎంత చూసినా ఎన్నిసార్లు వెళ్ళినా ఆడుకోవాలనిపిస్తుంది. ముఖ్యంగా నా పెద్ద కొడుకు అయితే చాలా ఎంజాయ్ చేస్తాడండి శిల్పారామంకి. సో మేము శిల్పారామం దగ్గరికి వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ మమ్మల్ని డ్రాప్ చేసేసి ఇంకా బండిని పార్క్ చేయడానికి వెళ్ళారు. పార్క్ చేసి వచ్చాక మా పిల్లలు అయితే చుట్టూ చూస్తున్నారనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా సండే మాత్రం వెళ్ళకూడదండి. సండే అయితే ఎంతమంది రష్ ఉంటారంటే శిల్పారామంలో బైక్ పెట్టడానికి స్పేస్ లేదు, అంతమంది ఉన్నారు. లోపల మామూలుగా పార్కింగ్ ఏరియా ఉంటుందన్నమాట, అదంతా ఫుల్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ బయటకు వచ్చి అక్కడ పెట్టేసి మళ్ళీ లోపలికని ఎంటర్ అవుతున్నాము. మొత్తం బాగా వా వాటర్ ఫాల్స్ లాగా అంతా ముందు లేకనే ఇప్పుడు ఈ మధ్య బాగా కట్టేశారండి. వా శిల్పారామము చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్లోనే మనకి వాటర్ ఫాల్ లాగా వాటర్ ఏరియా ఉందన్నమాట. సో మా పిల్లలు వెళ్తున్నారు, ఆడుకుంటున్నారు. మొత్తం చుట్టూ పక్కల అంతా ఇంకా వాళ్ళకి వాళ్ళదే అనమాట. ఇంకా రాజ్యం అట్ట అయిపోయింది. నా చిన్నోడు చూడండి, నేను నడుస్తాను చెప్పి ఎత్తుకున్నా కూడా ఎత్తుకునే ఎత్తుకుని ఇవ్వలేదన్నమాట. అంతగా ఎంజాయ్ చేస్తున్నాడు నా చిన్నోడు. ఏదో వాడికి హ్యాపీనెస్ అనమాట. ఎక్కడికి వచ్చాము, నేను బయటకు వచ్చేసాను అలా అనమాట. బాగా ఎంజాయ్ చేస్తూ అటు వెళ్ళారు. నా హస్బెండ్ అయితే ఇంకా టికెట్ తీసుకొని వెళ్తున్నారు. మేము అలా ఇంకా బయట పిల్లలు ఆడుకుంటుంటే అట్లా చూస్తున్నాను అనమాట. టికెట్స్ మాత్రం ఎంతమంది రష్ ఉంటారేమో అండి, ఒక్కొక్కరు క్యూగా ఉంటారు కాబట్టి ఇట్లా అదొక పిల్లలకి పెద్దలకి వీ బోటింగ్కి వీడియో కానీ ఇంత రేటింగ్ ఇంత డబ్బులు అని అమౌంట్ అని సర్టెన్ అమౌంట్ అని పెట్టారనమాట బోర్డు. సో ఇంకా మేము మా హస్బెండ్ టికెట్ తీసుకుంటే నేను అలా మా పిల్లలకి ఫొటోస్ తీస్తూ అలా కొంచెం వీడియో తీస్తూ అట్లా చూస్తున్నాను. చూసాను ఇంకా కంటిన్యూ.
నేను జారవాణ జారతా ఆడి పోయి
జాగ్రత్త,
మీరు అన్నం కూడా తెచ్చుకుంటారు.
మొత్తం ముస్లిమ్స్ అందరూ ఈయన ఉంటారు.
ఒక ఆడ ఆడుకుంటా.
మా పెద్దోళ్ళు ఊకరారు మీరు.
చిన్నోడు వాడు అసలు ఎంజాయ్ చూడు. పూర్ణ ఏం కావాలా దక్కతో పో, అక్కడ ఎంజాయ్ చేయి.
నాకు పక్క ఉందా? ఎంత ఉంది ఇది?
చూ చూపా అట్టే ఉండు. పూర్ణ అక్క అక్క మీద చేతి వేసుకో. యాడ జారుతావు? ఆడిపు జారుతావా?
పోయేటానికి ఖాళీ
నేనపక్కున్నాయన్న
కాకపు రాము
నాన్న పిలుచు.
ఆడికి బలం ఆడుంది. ఓకే, నీళ్ళు కూడా ఉన్నాయా?
నందిని రా, పూర్ణారా అటు పక్క చేద్దాందా.
ఒక ఏంది?
నందిని ఇలా నేను పోతా, ఇట్లా నన్ను తీ, నేను పోతా అంట. దారా పోదాం, నువ్వు తీసారా?
నీ ముందుకు రాలా?
బాగా వస్తా లేదా చూడు తల్లి.
ఒక నేను కింద వస్తా.
ఆడంటే పోతాంది చూడు, తీసేస్తానారా? ఆహా.
వీడు మాత్రం బాగా వచ్చాడు, వాడు మాత్రం అసలు రాడు ఫోటోలకి. ఇలా నందిని ఏంది తీసుకున్నాను రాండి, తీసుకొని వస్తా నేను. బొరుగులు తీసుకొని వస్తా, మీరు పోతారా? సరే నువ్వు వీళ్ళు బాగా మన ఇద్దరం తీసుకొద్దాం. దా పోనా పోను అడిపో, నాన్నతో పోను పో, నేను బొరుగులు తీసుకొని వస్తాము. బొరుగులు
నాన్నపోతున్నాడు పో.
సరే రా నందిని.
ఈయనేనా?
వీడియో తీ, నేను తీసుకుంటా అంట. ఇటు పట్టుకో చాలు. ఏంది నాన్న
వచ్చినాయి మమ్మీ, ఆడుంది.
చేపలు వచ్చినాయా? ఎక్కడ నాన్న? ఆడున్నా. నువ్వు అప్పుడంటే ఆన్ చేయలేదా? స్లోగా తిరుక్కుంటా పో. ఫోటోది.
రెండు తీసిన ఊరు కాదు, నొక్కింటే అదే ఫోటో పడతాను. ఒక ఆమె పోతాం ఏమి.
ఇక్కడ నేను బొరుగులు, ఐస్ క్రీమ్ పిల్లల కోసం ఇంకా కొన్ని కురుకురేస్ తీసుకుందామని వచ్చాను. సో ఎంతమంది ఉన్నారంటే ఎన్నిసార్లు చెప్పినా అందరూ ఇక్కడ బొరుగులు మిక్చర్ అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ తిని వెళ్తారనమాట. ఇక్కడ నేను ఒక twenty ten to fifteen minutes wait చేశాను అనమాట బొరుగుల మిక్చర్ కోసం. తీసుకు ఎంతసేపు పట్టిందో, అందరు క్యూ ఉన్నారనమాట బొరుగుల మిక్చర్ కోసం. ఇవాళకి అయిపోయింది, మళ్ళీ అమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చిందనమాట. సో నేను ఫైనల్లీ సాధించుకొని ఇంక వెళ్తున్నాను.
ఒక వెనకాల చూపించనా?
చాలే చాలు.
ఒక కొన్ని దాంట్లో టికెట్ ఇవ్వాలి మే, ఇటు పక్క కాదా?
అటుపక్క
ఒక ఇదేంది ఎక్కుదాం ఒక బాగా
పండి, ఎక్కువ పండి, మీకు వచ్చినట్టు ఎక్కండి.
ఎక్కుదాం.
వాజుడు వాజుడు వాజు వానంటే ఎక్కి. ఈ చిన్నోడు ముప్పై రూపాయలంట. ఎక్కలేకున్నావా? జారిపోయి. గిరిదే
నాగస్వరం ఊదుతుంటే నాకు పాము ఊగినట్టు ఎంటబడి వస్తున్నా నీ పట్ట గొలుసు సిక్కుడింటూ పట్టనట్టే తిరుగుతున్నవే ఓ సందమామ పక్కకు పోయి.
చూస్తావే
ఇంకా కొంతమంది మబ్బులో ఎన్ని అంటారా?
అయిపోయింది కదా టైం కూడా.
ఆఫ్ చేస్తారా?
ఏడు పదహైదు ఎనిమిది కల్లా అయిపోతుంది అంతా, క్లోజ్ చేసేస్తారు, ఎవరింటికి వెళ్ళిపోతారు.
అయిపోయింది. లైట్లు వస్తున్నాయి దాంట్లో.